Welcome to Rajaneethi. Tirumala laddu తయారీకి వాడిన నెయ్యిలో కల్తీ మీద సుప్రీంకోర్టులో జరుగుతున్న విచారణ, ఆ సందర్భంగా గౌరవ న్యాయమూర్తులు టీటీడీ న్యాయవాదులకు సంధించిన ప్రశ్నల మీద న్యాయవాద వర్గాల్లో ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది. ప్రధానంగా సుప్రీం కోర్టు బెంచ్, ఏ గౌరవ బెంచ్ ఏదైతే ఉందో వాళ్ళు ఏం అడిగారంటే, లడ్డు తయారీకి వాడిన నెయ్యిలో కల్తీ జరిగినట్టు ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర అని చెప్పి వాళ్ళు ప్రశ్న అడిగారండి. అయితే దీనికి టీటీడీ న్యాయవాదులు వాళ్ళు ఏం సమాధానం ఇచ్చారంటే, యాక్చువల్గా ఈ లడ్డు తయారీ మీద, ఈ లడ్డు రుచి మీద, లడ్డు నాణ్యత మీద భక్తుల నుంచి చాలా ఫిర్యాదులు వచ్చినాయి. ఈ ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో ఈ తనిఖీలు నిర్వహించాము. ఏఆర్ ఫుడ్స్ నుంచి జూలై ఆరో తారీఖు పన్నెండో తారీఖు వచ్చిన ఒక నాలుగు ట్యాంకర్లు, నెయ్యి ట్యాంకర్లని ఆపి తనిఖీ చేస్తే వాటిల్లో ఆ నెయ్యిలో నాణ్యత లేదని అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి దాన్ని గుజరాత్లో నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వాళ్ళ ల్యాబొరేటరీకి పంపించాము. ఆ ల్యాబ్ రిపోర్ట్స్లో అందులో నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పి రిపోర్ట్స్ వచ్చినాయని చెప్పి టీటీడీ న్యాయవాదులు గౌరవ కోర్టుకు చెప్పారు. ఈ ఎన్డీడీబీ వాళ్ళ ల్యాబ్ దేశంలో one of the best lab అనమాట. వాళ్ళు అక్కడ కల్తీ జరిగింది నెయ్యిలో అని చెప్పారు. అంతకుముందు వరకు వాడిన ట్యాంకర్లు మరి జూలై నాలుగు ఐదు తారీఖులు వచ్చిన ట్యాంకర్లని వాడేశారు, లడ్డు తయారీలో వాడేశారు ఆ నెయ్యిని. మరి వాటి నాణ్యత గురించి మనం ఇప్పుడు చెప్పలేం, అది ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇక్కడ కోర్టు ఇంకో ప్రశ్న కూడా అడిగింది, అదేంటంటే కల్తీ నెయ్యితో లడ్డు తయారు చేశారా? ఈవో శ్యామలరావు ఆ మాట అయితే చెప్పలేదు ఎక్కడ కల్తీ నెయ్యితో లడ్డూలు తయారైనాయి అని. కాబట్టి ఆ కల్తీ నెయ్యితో లడ్డూలు తయారైనాయి అని చెప్పడానికి స్పష్టమైన ఆధారాలు లేవు అని చెప్పి కామెంట్ చేసింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎన్డీడీబీకి టీటీడీ వాళ్ళు నెయ్యి శాంపిల్సే పంపారు కానీ లడ్డూల శాంపిల్స్ పంపించాల. ఈవో శ్యామలరావు కూడా నెయ్యిలో కల్తీ జరిగిందని అనుమానం వచ్చి పంపించామని చెప్పారు. లడ్డూలను పంపించినట్టు ఆయన చెప్పలేదు. లడ్డూల నాణ్యత గురించి తెలుసుకోవాలంటే ఆ టైంలో తయారైన లడ్డూలని పరీక్షకు పంపించాల్సి ఉంటుంది. మరి ఆ ఆ టైంలో తయారైన లడ్డూలు ఉన్నాయో లేవో తెలియదు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ మీకు ఉదాహరణ చెప్తా. జనరల్గా హోటళ్లలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ చేస్తూ ఉంటారు. తనిఖీలు వాళ్ళు చేసినప్పుడు ఏదైనా నాసిరకం పదార్థాలు ఉన్నట్టు తేలితే కనుక హోటల్ని సీజ్ చేస్తారు. వీళ్ళు మామూలుగా వెళ్తారు హోటల్స్కి వెళ్ళి అక్కడ వాడే ఆహార పదార్థాల తయారీకి వాడే నూనె కావచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టిన చికెను, మటను ఇలాంటి వాటిని అన్నింటిని కూడా పరీక్ష చేస్తారు. పరీక్ష చేసినప్పుడు వాటిలో కల్తీ ఏదైనా నూనెలో కల్తీ ఉంది అను అనిపించినప్పుడు, నాణ్యత లేదనిపించినప్పుడు, లేదా చికెనో మటనో కుళ్ళిపోయింది ఉంటే ఉందనుకోండి ఆ ఫ్రిడ్జుల్లో, వెంటనే హోటల్ని సీజ్ చేసేస్తారు. అంతేగాని వాళ్ళు అంటే వాళ్ళు అక్కడ చూసేది ఏంటి, ఆ బిర్యానీ తయారీకో లేకపోతే ఆ భోజనం తయారీకి వాడే ఇంగ్రీడియంట్స్ని టెస్ట్ చేస్తారు. అంతేగాని హోటల్లో భోజనం చేస్తున్న కస్టమర్ ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఉన్న ఆహార పదార్థాలను టెస్ట్ చేయరనమాట. అంత మాత్రానే ఆ కస్టమర్ తినే ఆహార పదార్థాలు కల్తీ అని రుజువేంటి అని అడిగితే దానికి సమాధానం ఉండదు. అక్కడ ఆహార పదార్థాలు తయారీకి వాడే దానిలో వాడే పదార్థాలు కల్తీ జరిగితే దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు. అట్లాగే దీని మీద విచారణకు ఒక సిట్ని ఏర్పాటు చేసినప్పుడు ఆ సిట్ నిర్ధారించకుండానే ముఖ్యమంత్రి గారు కల్తీ జరిగిందని ఎట్లా చెప్తారని కూడా ప్రశ్నించారు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, కల్తీ జరిగింది అని దేశంలోనే the best lab report ఇచ్చింది. ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పారు కల్తీ జరిగింది అని. కల్తీ జరిగిన తర్వాత దీని మీద సమగ్ర విచారణ కోసం సిట్ని నియమించారు. సిట్ బాధ్యత నెయ్యిని తీసుకెళ్ళి కల్తీ జరిగిందా లేదా అని టెస్ట్ చేయటం కాదు. ఈ కల్తీకి కారకులు ఎవరో తెలుసుకొని మొత్తం దీని మీద సమగ్రమైన విచారణ జరిపి దీనికి కారకులు ఎవరో తెలుసుకోవటం, అది సిట్ బాధ్యత. సిట్ను అందుకు వేశారు, సిట్ని కల్తీ కోసం వేయలేదు. తర్వాత సిట్ రిపోర్ట్ రాకముందే ముఖ్యమంత్రి మీడియా ముందు ఎందుకు మాట్లాడారు అనేది కూడా ఒక ప్రశ్న ఎదురైంది వీళ్ళకి. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి గారు మీడియా ముందు మాట్లాడలేదు, ఎన్డీఏ ఎమ్మెల్యేల సమావేశంలో మాట్లాడుతూ ఈ తిరుపతి నెయ్యి వ్యవహారం వచ్చినప్పుడు చెప్పారు ఆయన. తర్వాత దీని మీద సమగ్ర విచారణ కోసం సిట్ను వేశారు. ఆ సిట్ తేలుస్తుంది ఎవరు దీనికి కారకులు ఎవరు అనేది అనే విషయాన్ని సిట్ తేలుస్తుంది. సిట్ దర్యాప్తు చేస్తూ ఉంది. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక ప్రతిష్టాత్మకమైన హిందువులకు మనోభావాలకు సంబంధించిన దేవాలయం అది తిరుపతి దేవాలయం. ఆ దేవాలయానికి సంబంధించిన ఏదైనా జరిగినప్పుడు దాన్ని భక్తులకు ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు అని చెప్పే అధికారం కోర్టులకు ఉండదు. ఎందుకంటే ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థ వీళ్ళందరికీ కూడా ఎవరి అధికారాలు ఎవరి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి. సీఎంలు ఏది మాట్లాడాలో ఎంతవరకు మాట్లాడాలో అని చెప్పే అధికారం కోర్టులకు ఉండదు. ఒకవేళ కోర్టులు అలా చెప్పొచ్చు అనుకుంటే గతంలో చాలామంది ముఖ్యమంత్రులు, చాలామంది రాజకీయ నాయకులు, చాలామంది ప్రధానమంత్రులు, మన మోడీ గారు సైతం చాలా మాటలు మాట్లాడారు. అందులో రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు ఉంటాయి, రెచ్చగొట్టే మాటలు ఉంటాయి. మరి వాటన్నిటి మీద కూడా వాటన్నిటిని కూడా కోర్టులు పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ముఖ్యమంత్రే కల్తీ జరిగిందని చెప్తే అది సిట్ దర్యాప్తును ప్రభావితం చేస్తుంది కదా అని చెప్పి గౌరవ న్యాయమూర్తులు ప్రశ్నించారు. ఇక్కడ మళ్ళీ ఇంకోసారి మనం చెప్పాల్సి వస్తుంది ఏంటంటే, సిట్ దర్యాప్తు అనేది కారకులు ఎవరో తెలుసుకోవటానికి, కల్తీ జరిగిందని ఆల్రెడీ రిపోర్ట్ వచ్చింది, ఆ రిపోర్ట్ను బేస్ చేసుకొని ముఖ్యమంత్రి చెప్పాడు. సో ఇక ముఖ్యమంత్రి చెప్పిన దాన్ని బట్టి సిట్టు ప్రభావితం అయ్యే అవకాశం ఏముండదు. సిట్టు బాధ్యత కారకులు ఎవరో తెలుసుకోవటం. ఒకవేళ గౌరవ న్యాయమూర్తులు అనుమానించినట్లు ప్రభావితం చేస్తుంది అనుకుంటే, గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన మీద అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసు, ఫైబర్ నెట్ కుంభకోణం కేసు, లేని ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు, ఇవన్నీ కూడా కేసులు పెట్టారు. పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద మాట్లాడాడు మాట్లాడారు. ఇందులో చంద్రబాబు ప్రమేయం ఉందని పదే పదే చెప్పారు. వీళ్లే న్యాయమూర్తుల అవతారాలు కూడా ఎత్తేసి చంద్రబాబుకు అన్నేళ్ళు శిక్ష పడుతుంది, ఇన్నేళ్ళు శిక్ష పడుతుందని కూడా మీడియా ముఖంగా చెప్పారు. మరి అప్పుడు న్యాయస్థానాలకి ఈ అనుమానం ఎందుకు రాలేదు? అట్లాగే చంద్రబాబు బెయిల్ కోసం ఆ కేసుల్లో ఏసీబీ కోర్టు నుంచి హైకోర్టు, సుప్రీంకోర్టు అన్ని కోర్టుల్లో విచారణ జరిగింది. అప్పుడు కూడా ఏ న్యాయమూర్తికి ఇలాంటి అనుమానం రాలేదు, ఇలాంటి అనుమానాన్ని ఎవరు ఎక్స్ప్రెస్ చేయలేదు. మరి అలాగే ఇంకో ప్రశ్న ఏంటంటే, బెంచ్ వేసిన ప్రశ్న, రాజకీయాల కోసం దేవుళ్ళని వాడుకుంటారా, దేవుళ్ళను కూడా వదిలిపెట్టరా అని మాట్లాడారు. వాస్తవానికి తిరుమల వెంకటేశ్వర స్వామి హిందువులకు, ముఖ్యంగా దక్షిణాది వాళ్ళకి ఒక సెంటిమెంటు. సో అక్కడ జరిగిన విషయం ఏదైనా కానీ దాన్ని ప్రజలకు తెలియజేసే బాధ్యత ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉంటుంది. అందులో భాగంగానే ఆయన చెప్పాడు అనుకోవాలి. అసలు దేవుళ్ళని రాజకీయాలకు వాడుకుంటారా అనే ప్రశ్న వచ్చినప్పుడు గతంలో ఆంధ్రప్రదేశ్లో ఇలాంటివి చాలా జరిగినాయి. కాకపోతే దురదృష్టం ఏంటంటే అప్పట్లో తెలుగుదేశం పార్టీకి ఎంత దూరం ఆలోచించలేదేమో కానీ పింక్ డైమండ్ తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు పింక్ డైమండ్ పోయింది శ్రీవారిదని గొడవ గొడవ చేశారు. అసలు ఆ పింక్ డైమండే లేదు. లేని పింక్ డైమండ్ కోసం అంత గొడవ చేసినప్పుడు వీళ్ళు కోర్టుకు వెళ్ళకపోవటం వీళ్ళ తప్పు అనుకోండి. సరే, అది పక్కన పెడితే రాజకీయాల కోసం దేవుళ్ళను వాడుకోవటం అనే ప్రశ్న వచ్చినప్పుడు నలభై ఏళ్లుగా ఈ దేశంలో అయోధ్య రామ మందిరం అనేది ఒక రాజకీయ నినాదంగా ఉంది. మరి దాని గురించి ఎప్పుడూ ఏ కోర్టు వ్యాఖ్యానించలేదు. అద్వానీ అయోధ్య రామ మందిరం కోసం రథయాత్ర చేసినప్పుడు, లేదా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయోధ్యలో రాముల వారి ప్రతిష్టాపన చేసినప్పుడు అప్పుడు ఎవరు కూడా ఏం మాట్లాడలేదే, రాజకీయాలకు వాడుకుంటున్నారా దేవుణ్ణి అని చెప్పి. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి సెక్యులర్ దేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నరేంద్ర మోడీ గారు అయోధ్య రామాలయ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. అన్ని మతాలను సమానంగా చూడాల్సిన ప్రధానమంత్రి రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో ఎలా పాల్గొంటారని చెప్పి ఏ కోర్టు కూడా అభ్యంతరం వ్యక్తం చేయలేదు ఆ రోజున. అట్లాగే ఈ అయోధ్య వివాదం కూడా కింది కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా అనేక సంవత్సరాలు కొన్నేళ్ల పాటు సాగింది. ఆ సందర్భంగా కూడా ఎవరు కూడా దేవుళ్ళని రాజకీయాలకు వాడుకుంటారా అని చెప్పి ఎవరు మాట్లాడలేదు. కానీ ఈ విషయంలో న్యాయమూర్తులు ఈ ప్రశ్న అడగటం ఆశ్చర్యకరంగా ఉందని న్యాయవాద వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.